నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇప్పుడు ఉగాదికి పంచాంగ శ్రవణం చేస్తారు, మనకి మీకు పంచాంగాలు రిలీజ్ అవుతాయి, అవి చూసుకుంటారు. దాంట్లో ఏంటంటే ఇక మేషరాశి వారికి, వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి ఆదాయం ఇంత, ఖర్చు ఇంత, వ్యయం ఇంత, అలా అవమానము, రాజపూజ్యం ఇవన్నీ కూడా మనం చెప్పే అవసరం లేదు, పంచాంగం తీసుకొని మీరే చదవచ్చు. కాకపోతే నేను అనలైజేషన్ చేసిన దగ్గర ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే మనకి ఆల్మోస్ట్ మనకి మార్చ్ వస్తుంది, మార్చ్ ముప్పై తారీఖు నుంచి కూడా మనకి ఉగాది రాశి ఫలాలని అందరు చూసుకుంటుంటారు. సో మనం అనలైజ్ చేసింది ఏంటంటే March, April, May, June, July ప్రతి నెలలో గ్రహస్థితిని మనము మనము ఒక అంచనా మనం చూసిన తర్వాత ఈ సంవత్సరం మొత్తం కూడా అందరికీ, అన్ని రాసుల వారికి అంటే ద్వాదశ రాసుల వారికి అందరికీ కూడా బాగా కలిసి వచ్చేలాగా ఈ సంవత్సరం మొత్తం చేసుకునే కొన్ని ఒక మనం ఐదు పాయింట్లు తీసుకొని వాటికి సంబంధించిన రెమెడీస్ అని మనం చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు మనం తెలుసుకోబోతుంది ఏంటంటే కన్యా రాశి గురించి. సో కన్యా రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే మనము నేను ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉన్నా, మన రెమెడీస్ చాలా సింపుల్గా ఉంటాయి. పలానా వ్యక్తులకు ఇవ్వండి, పలానా వ్యక్తులకు సేవ్ చేయటం వల్ల మీకు బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు చూడండి, ఇప్పుడు ఇప్పుడు ఒక బిలీనియర్, మన వరల్డ్ బిలీనియరే అనంత్ అంబానీ మ్యారేజ్ జరిగింది ముఖేష్ అంబానీ వల్ల అబ్బాయి. ఇప్పుడు ఆ దాంట్లో పర్టికులర్ మీరు చూడండి, జామ్నగర్లో మ్యారేజ్ అయింది, ఆల్మోస్ట్ అది ఫోర్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ చేసారు. కానీ మీరు అక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే పెద్ద అబ్బాయి మ్యారేజ్లో ప్రతి ఒక్క సెలబ్రిటీ అక్కడ అన్న అన్న అక్కడ అన్నం అనేది వడ్డించడం జరిగింది. మరి ఇక్కడ ఈసారి ఎందుకు జరగలేదు? మరి ఈసారి డబ్బులు లేక, అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి డబ్బులు. కానీ ఇక్కడ చేసింది ఏంటిది, నీతా అంబానీ, ముఖేష్ అంబానీ, అలాగే అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్, వీళ్ళే అక్కడ అన్న అన్న అన్నం కూడా వాళ్ళు అక్కడ పంచట్లేదు చూడండి. అంటే అక్కడ వడ్డించటం, అక్కడ వడ్డిస్తుంది కూడా వాళ్ళు ఏం వడ్డిస్తున్నారో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ స్వీట్, ఎవరైతే ముఖేష్ అంబానీ, నీతా అంబానీ హాట్ ఐటమ్. ఇది అంత రెమెడీ అండి, మీకు అర్థం కాదు, మీకు ఇవన్నీ సీక్రెట్ రెమెడీస్ ఉంటాయి. అబ్బాయికి ఏంటిది, ఆ హెల్త్ ఇష్యూస్ ఉంది. సో ఆ హెల్త్ ఇష్యూస్ క్యూర్ కావాలంటే ఎవరు కావాలి, శని కేతు కావాలి. సో వాళ్ళు చేసింది అదే కదా, పేదవాళ్ళకి సాయం చేస్తున్నారు కదా, పేదవాళ్ళకి అన్నదానం చేస్తున్నారు కదా. సో అక్కడ వాళ్ళు అలా చేయటం వల్ల వాళ్ళ యొక్క ఆశీర్వాదం ద్వారా ఆ అబ్బాయి యొక్క ఆయుష్ పెరుగుతుంది. మీరు లాజిక్ అర్థం చేసుకోండి. ఊరికేనే రెండు కోట్ల రూపాయల వాచ్ ఊరికేనే ఏం గిఫ్ట్ ఇవ్వలే, వీళ్ళకి అర్థం కాదు, ఏదో నాకు రెండు కోట్ల వాచ్ ఇచ్చింది అన్నారు, కానీ పిచ్చోడా నీ యొక్క మూడు సంవత్సరాల ఆయుష్ తీసుకున్నాడు రా అనేది నీకు తెలియదు, అది సీక్రెట్ అది. కాబట్టి ఎవరు బిలీనియర్స్ కూడా ఏదో ఉత్తగా వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఏమి ఇవ్వరు, దానికి మనలాంటి అడ్వైజర్ ఎవరు ఉంటారు, వాళ్ళకి చెప్తేనే వాళ్ళు అది చేస్తారు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటిదంటే కన్యా రాశి గురించి. సో కన్యా రాశి వారు first of all health issues ఎలాంటివి రాకూడదు నాకు కన్యా రాశి వారికి అనుకుంటే ప్రతినిత్యం కూడా ఏం చేయండి అంటే గోశాలలో మనం గడ్డి వేస్తాం, అందరం పచ్చగడ్డి వేస్తాం. కానీ ఇక్కడ విధానం ఏం చేయాలి అంటే పసుపు పాలతోటి కలిపి, పసుపుని కొంచెం పాలతోటి కలిపి ఆ యొక్క గడ్డి మీద కొంచెం జల్లండి. జల్లిన తర్వాత ఆ గడ్డి తీసుకెళ్ళి గోశాలలో వేయండి. ప్రతి నిత్యం మీకు నెలకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి నీకు కుదిరినప్పుడల్లా కన్యారాశి వారు ఇలా చేస్తుంటే నిత్యం కూడా అనారోగ్య సమస్యలు అనేవి దరిదాపులకి రావు. అలాగే ధనం నిలబడాలి గురుగారు అనుకుంటే నీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ ఒకవేళ పర్టికులర్ సపరేట్ ఒక గోశాల ఉంది అనుకుంటే ఆ గోశాలలో ఏం చేయాలంటే ఏదైనా అక్కడ క్లీనింగ్ ఐటమ్స్ ఏదైనా ఇవ్వటానికి, అక్కడ క్లీనింగ్ ఐటమ్స్ ఇవ్వటానికి ప్రయత్నించు. అలాగే అక్కడ ఎవరైతే వర్కర్స్ ఉంటారో, అక్కడ గోశాలలో ఎవరైతే వర్కర్స్ ఉంటారో నీకు కుదిరినప్పుడల్లా ఈ సంవత్సరం వాళ్ళకి ఏదో రకమైన హెల్ప్ చేయి. కుదిరితే బట్టలు ఇప్పి లేదా బెడ్షీట్ ఇప్పి సంథింగ్ ఏదో రకమైన వాళ్ళకి హెల్ప్ చేస్తున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి హెల్ప్ చేయటం వల్ల నీ కేతు, గురు అలాగే శని ముగ్గురు యొక్క అనుగ్రహం లభిస్తుంది, ధనం నిలబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు కేతు అనవసరంగా అన్నెసెసరీ ఎక్స్పెండిచర్, అన్నెసెసరీ హాస్పిటలైజేషన్ చేసి ఇచ్చేస్తారు కదా. రవి శని నీకు ఆదాయం మిగిలిస్తాడు కదా. కేతు కంట్రోల్లో ఉంటే ఆ మెడిసిన్ మీద ఎక్కువ అమౌంట్ అనేది ఖర్చు కాదు. కాబట్టి లాజిక్ తోటి మనం చెప్తాం, ఏదో ఉత్తగా చెప్పినట్టు కాదు. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మిథున్ రాశి కన్యా రాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా నీకు కుదిరినప్పుడల్లా ఏంటంటే పర్టిక్యులర్ మెటర్నిటీ అంటే ఇప్పుడు ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్లో మెటర్నిటీ వార్డు ఉంటుంది కదంటే, అంటే డెలివరీ అయిన చిన్నపిల్లలు, అంటే డెలివరీ అయిన అమ్ అమ్మలు ఉంటారు కదా, వాళ్ళకి కుదిరినప్పుడల్లా నీకు ఈ నెల మొత్తం కూడా అక్కడ వాళ్ళకి ఏదో రకమైన ఫ్రూట్స్ తీసుకెళ్ళి లేదా జ్యూస్ జ్యూస్ అక్కడ స్పాన్సర్ చేయి. ఇవాళ రేపు వస్తున్నాయి కదా మనకు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు పెడితే పార్సల్ చేసి కూడా ఇస్తున్నారు జ్యూస్. అట్లాంటిది ఏదైనా జ్యూస్ కానీ సంథింగ్ పర్టికులర్ ఏంటంటే జ్యూస్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా ఫ్రూట్స్ అనగానే అరటిపండు పట్టుకొని వెళ్ళకు, సపరేట్ ఏదైనా తీసుకుని వెళ్తే చాలా మంచిది. అంటే ఆరెంజెసెస్ కానీ, యాపిల్ కానీ, అవకాడో కానీ, సపోటా కానీ, సీతాఫలం కానీ సంథింగ్ ఏదైనా అది తీసుకెళ్ళి తప్ప ఈ అమ్మ ఫ్రూట్స్ ఇవ్వండి అనగానే ప్ర ప్రతి ఒక్కటి ఫస్ట్ పట్టుకునేది అరటిపండు. అరటిపండ్లు ప్రతినిత్యం కూడా తీసుకెళ్ళొద్దు. ఓకే, వెజిటేబుల్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే జాబ్లో ఉన్నారో కన్యారాశి వారు, గురుగారు మరి ఈ సంవత్సరం మొత్తం కూడా నాకు ప్రతినిత్యం కూడా జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు అనుకుంటే నువ్వు చేయవలసిందల్లా ఏంటంటే శివయ్యకి నువ్వు శివయ్యకి ఏం చేయాలి అంటే మనకి నల్ల ద్రాక్ష పండ్ల రసంతో అభిషేకం చేయాలి. ఆ శివాలయంలో పర్టికులర్ స్వీట్ బూందీ పంచు. స్వీట్ బూందీ, మళ్ళీ స్వీట్ లడ్డు కాదు, ఓపెన్ ఉన్న బూందీ తీసుకెళ్ళు. అక్కడ ఆ యొక్క నల్ల ద్రాక్ష పండ్లతో రసంతో సోమవారం సోమవారం అభిషేకం చేయించు. ఆ యొక్క స్వీట్ బూందీ అక్కడ పంచుతుండు, ఎలాంటి జాబ్లో ఇష్యూస్ రావు. అలాగే ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, పనులలో సక్సెస్ ఉండాలి అనుకుంటే పెసరు గుండ్లు నానబెట్టి నువ్వు ప్రతినిత్యం కూడా గోశాలలో గోమాత పెట్టడానికి అలవాటు చేసుకో. ప్రతి ఇంట్లో వాళ్ళందరిది కూడా ఆ యొక్క ఇబ్బందులు ఏమున్నా గుండ్లు తీసుకెళ్ళి, పెసర పెసర పప్పు కాదు, పెసర గుండ్లు నానబెట్టు, నానబెట్టి తీసుకెళ్ళి, పెసర పప్పు వేరు, పెసర గుండ్లు వేరు కాబట్టి డిఫరెంట్ ఉంటుంది. దాంట్లో కూడా నేను వేరే వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు ఆ యొక్క ఇంట్లో అనుకున్న పనులలో అన్నిట్లలో సక్సెస్ కావాలి అంటే ఇది పాటించండి. రెండు వేల ఇరవై ఐదులో ప్రతి ఒక్క కన్యా రాశి వారు చేసినట్టయితే. ఇంకా చాలామంది క్వశ్చన్స్ ఉన్నాయి, గురుగారు ఇంకా పాయింట్స్ ఉన్నాయి కదా అంటే మన వీడియో ఇక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు అయిపోతుంది. అందుకనే ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్నప్పుడు మీరు ఒకసారి అది తీసుకొని వచ్చినట్టయితే మన దగ్గరికి మన దగ్గర astrology, న్యూమరాలజీ అన్నీ మనం చూసి మీ సిగ్నేచర్ ఎలా చేసుకోవాలి, ఎన్ని లెటర్స్తో చేయాలి, ఒకవేళ మీరు నేము బిజినెస్ ఉంది అంటే ఆ లెటర్ హెడ్ మీద ఎట్లా మీరు నేమ్ పెట్టుకోవాలి, ఎలాంటి మొబైల్ నెంబర్ పెట్టుకోవాలి, ఏ సిరీస్ మీకు పనికి వస్తుంది, సెవెన్ సిరీస్ తీసుకోవాలా, ఎయిట్ సిరీస్ తీసుకోవాలా, నైన్ సిరీస్ తీసుకోవాలా, సిక్స్ సిరీస్ తీసుకోవాలా, ఏ సిరీస్ మొబైల్లో బాగుంటుంది, మొబైల్ నెంబర్లో ఎలాంటి నెంబర్స్ రిపిటేషన్ కావాలి, బిగినింగ్ విత్ ఏ లెటర్ తోటి అవ్వాలి, ఎండింగ్ ఏ లెటర్ తోటి అవ్వాలి, ఇవన్నీ కూడా చాలా పాయింట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు పాటిస్తారు. నేను మీకు న్యూమరాలజీ మనం ఒక మీకు వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను ఎగ్జాంపుల్స్ తోటి, మీరు చూడండి దాంట్లో. కాబట్టి ప్రతిదీ కూడా బిలీనియర్స్ బిలీనియర్స్ ఇప్పుడు ఫ్లిప్కార్ట్ రోడ్గా ఫ్లిప్కార్ట్ కంపెనీ ఉంది, పీయూష్ బన్సల్ ఎయిట్ డిజిట్లో ట్వంటీ ఫైవ్, అలాగే రిలయన్స్ కంపెనీ ఉంది ఎయిట్ డిజిట్లో ట్వంటీ ఫైవ్. వాళ్ళు పాటించారనుకుంటున్నా, వాళ్ళు ప్రతి ఒక్క అడ్వైస్ తీసుకుంటారు న్యూమరాలజికల్గా, ఆస్ట్రాలజికల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా అడ్వైస్ తీసుకుంటుంటారు. వాళ్ళు హోమాలు నిత్యం చేయిస్తారు, పూజ కార్యక్రమాలు చేస్తుంటారు, ఫాలో అవుతారు. కానీ బయటకి ఏంటంటే మీకు చెప్పరు. కాబట్టి మీరు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో అదృష్టవంతులుగా మారండి, ఒక పర్ఫెక్ట్ గైడెన్స్ తీసుకోండి, అద్భుతమైన రిజల్ట్స్ మీరు చూడవచ్చు.